Welcome to Prajaswaram. అవినీతి అక్రమాల ప్రభుత్వాన్ని ఇక సాగనంపుదాం. ఆలూరు, పత్తికొండ నియోజకవర్గాలు నాకు రెండు కళ్ళ లాంటివి. మాజీ ఎమ్మెల్యే పాటిల్ నీరజారెడ్డి. అవినీతి అక్రమాల ప్రభుత్వానికి సాగనంపడానికి ఇక సమయం ఆసన్నమైందని, త్వరలోనే ఆ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని, అలాగే ఆలూరు, పత్తికొండ నియోజకవర్గాలు రెండు కళ్ళ లాంటివని బీజేపీ రాష్ట్ర ప్రత్యేక ఆహ్వానితులు, మాజీ శాసనసభ సభ్యులు పాటిల్ నీరజారెడ్డి అన్నారు. శుక్రవారం నియోజకవర్గ కేంద్రమైన పత్తికొండలోని శ్రీ శారదా వృద్ధాశ్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జి ఈడ్గా రంగాగౌడ్ అధ్యక్షతన జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశం అనంతరం పత్రికా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, గతంలో తమ బర్గ భర్త స్వర్గీయ పాటిల్ శేషిరెడ్డి గారు పత్తికొండ నియోజకవర్గ శాసనసభ్యులుగా పనిచేసి మారుమూల గ్రామ ప్రాంతాలలో సైతం ఎంతో అభివృద్ధి చేశారని, అంతేకాకుండా పేద ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేశారని తెలిపారు. అటు తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలతో తాను పత్తికొండ నియోజకవర్గానికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి కొందరి దుర్మార్గుల దుశ్చర్యతో అతి స్వల్ప ఓట్లతో ఓటమి పాలయ్యానని తెలిపారు. అటు తర్వాత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు గుర్తింపు పత్తికొండ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా నియమించారని, ఆనాటి ప్రభుత్వంలో పేద ప్రజల సంక్షేమంతో పాటు మారుమూల గ్రామ ప్రాంతాలలో సైతం రహదారులు కల్పించిన ఘనత తమదేనన్నారు. అటు తర్వాత జరిగిన పునర్విభజనలో మా స్వగ్రామం ఆలూరు నియోజకవర్గంలో కలిసిపోవడంతో అక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందడం జరిగిందన్నారు. అప్పటి నుండి నేటి వరకు రెండు నియోజకవర్గాలలో పేద ప్రజల సంక్షేమంతో పాటు నియోజకవర్గాల అభివృద్ధి తమ వంతు కృషి చేశామని తెలిపారు. నేడు భారతీయ జనతా పార్టీలో కొనసాగుతూ పేద ప్రజల సంక్షేమం కోసం గ్రామాల అభివృద్ధి కృషి చేస్తూ వస్తున్నానని, అందులో భాగంగానే రెండు నియోజకవర్గాలు పర్యటిస్తున్నట్లు వివరించారు. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, పేద ప్రజల సంక్షేమం కోసం వేల కోట్ల రూపాయలు మంజూరు చేస్తుంటే ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పేర్లు మార్చి, పథకాలు మార్చి తమ తమవిగా చెప్పుకుంటున్నారని విమర్శించారు. పత్తికొండ, ఆలూరు నియోజకవర్గాలు ఎంతో వెనుకబడిన ప్రాంతాలను వాటిని అభివృద్ధి చేయడం, రాష్ట్రంలో కులాల పేరుతో విభజించి పాలన సాగించడం హేయమైన చర్య అని, పత్తికొండ ఆస్పరి ప్రాంతాలలో టమోటా జ్యూస్ ఫ్యాక్టరీలు ఏర్పాటు చేస్తానని నేడు వరకు నంద్యాల జిల్లాను తరలించడంతో పాటు అంతర్యమేమిటని ఎమ్మెల్యే నిర్లక్ష్యమేనంటూ మండిపడ్డారు. రంగగౌడ్ మాట్లాడుతూ పత్తికొండలోని జరుగుతున్న చెరువులు మరమ్మతులు పనులలో అధికారుల పార్టీ నాయకులు జోక్యం చేసుకుని నాణ్యతకు తిలోదకాలు ఇచ్చి అవినీతికి పాల్పడుతున్నారని ఆరోపించారు. ఎక్కడ పనులు జరిగినా అక్కడికి రాబందుల్లా వచ్చి అధికార పార్టీ నాయకులు వాలిపోతున్నారని విమర్శించారు. సమావేశంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు దండి మల్లికార్జున, పబ్లిక్ రీడింగ్ అధ్యక్షులు పూన మల్లికార్జున, ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు బ్రహ్మయ్య, బీజేవైఎం జిల్లా కార్యదర్శి నరూర్ నాగరాజు, పత్తికొండ, తుగ్గలి మండలాల అధ్యక్షులు కొత్తపల్లి శంకరయ్యాచారి, లక్ష్మణస్వామి నాయుడు, బీజేవైఎం జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి కరణం నరేష్ తదితరులు పాల్గొన్నారు. Vote Prajaswaram news state crime bureau incharge Eedga Ranga Goud, Pattikonda.
Janata party కార్యవర్గ సభ్యులకు, పత్తికొండ ఇన్ఛార్జ్కు, మండల ఇన్ఛార్జ్, ఇంకా ఇక్కడ విచ్చేసిన విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇక్కడ పత్తికొండ ఆదోని పత్తికొండ రెవెన్యూ డివిజన్ చేయడము చాలా శుభ పరిణామము. అయితే ఆలూరు హాలహర్వి చా చాలా దూరం అవుతుంది, అది ఆదోనికి దగ్గరగా ఉంటుంది, ఇక్కడ చాలా డిస్టెన్స్ ఎక్కువ. ఆ రెండు ఆదోనిలో పెట్టింటే బాగుండేదని మా విజ్ఞప్తి. అదే కలెక్టర్ గారికి కానీ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము, గవర్నమెంట్కి కానీ స్పందనలో ఇచ్చాము. అదేం చూస్తాము. ఆ రెండు ఇక్కడ చే అక్కడ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఆలూరు నుండి ఆదోని, అక్కడ నుండి ఇక్కడ రావాలంటే కష్టము. హాలహర్వి అండ్ ఆదోని ఆలూరు వాళ్ళకి. చిప్పగిరి, ఆస్పరి, దేవనకొండ అంటే ఇక్కడికి బాగానే ఉంటుంది, కానీ ఆ రెండు మండలాలు ఇబ్బంది అవుతుంది. ఈ డిస్ట్రిక్ట్లు చేయడము అది మంచిదే కానీ బట్ అభివృద్ధి జరగాలి ఫస్ట్. ఈ రోడ్లు కానీ మంచినీటి వ్యవస్థ, మంచినీళ్ళు ఎక్కడ చూసినా సమస్య ఉంది, ప్రతి చోట సమస్య. రోడ్లు అయితే అసలు ఒక్కొక్కటి ఇంత ఇంత గుంతలు ఉన్నాయి, ఎక్కడ పోవాలన్నా భయమే. ఏదైనా డెలివరీ అయ్యే వాళ్ళు పాపం పేషెంట్ వాళ్ళు పోవాలనుకుంటే వాళ్ళకి మధ్యలోనే ఏమన్నా ప్రమాదం జరగచ్చు, జరుగుతుంది కానీ గ్యారంటీ. ఈ ఫస్ట్ రోడ్స్ డెవలప్మెంట్ అనేది శూన్యము ఈ గవర్నమెంట్లో. ఫస్ట్ డెవలప్మెంట్ జరగాలి, డివిజన్ చేయడం కాదు. కులాలు విభజించి ఆ ప్రతి కులం మేము ప్రాధాన్యత ఇస్తా ఉన్నామని ప్రతి కులాన్ని విభజిస్తూ ఉన్నారు. విభజించి పాలించడం అదే మంచి పద్ధతి కాదు. ఫస్ట్ డెవలప్మెంట్ ఉండాలి. కులంకి ఇస్తారు, ఒక్కొక్క కులంకి ఇస్తూ ప్రాధాన్యత ఇస్తామంటా ఉన్నారు. ఇచ్చిన ఆ కులం అందరేం బాగుపడరు కదా, ఆ కులంలో ఒక్కరే బాగుపడేది, ఆ ఆ ఫ్యామిలీ ఒక్కరే బాగుపడేది, వేరే ఎవరేం బాగుపడడం లేదు. వాళ్ళ దృష్టికి అది ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వెళ్ళింటాయి కదా, అవి తెలుసు కానీ చాలా అన్యాయంగా చేస్తూ ఉన్నారు అవన్నీ. కులాలు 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 అని ఎవరికి వర్తుందో, ఎవరు పని చేయగలరో వాళ్ళని చూసి అభ్యర్థిని ఇవ్వాలి ఏవైనా పోస్టులు. కులాలంటే ఇంతకుముందు లేనేటి వీళ్ళు సృష్టిస్తూ ఉన్నారు, కులాలు కులాలని ఒకరి మధ్య ఒకరు చిచ్చు పెడతా ఉన్నారు. బ్రిటిష్ వాళ్ళకంటే అధ్వానంగా ఉంది ఇప్పుడు కులాల మధ్య చిచ్చులు పెట్టడం. డెవలప్మెంట్ అయితే చాలా అధ్వానంగా ఉంది. ఇండియాలో ఎక్కడా లేదు ఇంత వర్స్ట్గా, ఏ స్టేట్లో లేదు. చిన్న ఏదైనా వెయ్యి రూపాయల పనికి కానీ టెండర్ పిలిస్తే ఒక్క కాంట్రాక్టర్ ముందుకు వచ్చే పరిస్థితి లేదు, బిల్లులు రావని. ప్రతి ఒక్క చోట కుంటుపడింది డెవలప్మెంట్కు.
రండి అమ్మ, రండి.